Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం. గుడ్ మార్నింగ్ అందరికీ. అందరూ ఏం చేస్తున్నారు? బ్రేక్ఫాస్ట్లు, టీలు, కాఫీలు అయిపోయాయా? మా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఇడ్లీ బజ్జీ అనమాట. దీపు అయితే ఇప్పుడే లేచాడు. వాతావరణం ఇంత చల్లగా ఉంటే ఏమవుతుందండి, ఏమేమో వర్క్స్ చేసుకోవాలని లేస్తా పొద్దున్నే. ఇట్లా వాతావరణం ఇట్లా ఉండేసరికి దీపు డల్ ఉంటాడు, నేను డల్ ఉంటాము. మాకైతే వర్షం పడుతుంది, మీకు పడుతుందో లేదో కామెంట్ చేయండి. అలాగే నేను చెప్పాను కదా, మా బ్రేక్ఫాస్ట్ అంటే ఇడ్లీ బజ్జీ అనమాట. దీపు దీపు గుడ్ మార్నింగ్. గట్టిగా గట్టిగా. ఓకే, ఏం చేస్తున్నావు? బ్రష్ చేసుకున్నావా? మరి టిఫిన్ తినేస్తావా? స్నానం చేస్తావా? ఎప్పుడు? కొంచెం సేపు అయ్యాక. మరి చాయ్ ఇవ్వను, సరేనా? కొంచెం గొంతు పట్టేసింది దీపుకి, అప్పుడే జలుబు కూడా చేసేసింది. వాతావరణం చల్లబడిందంటే వీటితో స్టార్ట్ అనమాట నాకు కౌంట్ డౌన్. అందరికీ పండగలు వస్తాయి అని సరదా పడితే నాకేమో వాతావరణం మారిందంటే మా వాడికి ఎలాగుంటుందో ఏంటో అన్న టెన్షన్ ఎక్కువైపోతుంది. ఆల్రెడీ మా వాడికి జలుబు లైట్గా ఉంది, గొంతుకు కూడా పట్టేస్తుంది. చూసారా, బజ్జీని ఎత్తుక్కుంటున్నాడు. ఇష్టమా నీకు? తినేసి. Okay, bye. ఇప్పుడు బొమ్మలు ప్రస్తుతానికి మూడే తీసాడు అనమాట, చూడాలి ఇంకేం తీస్తాడో. ఓకే అండి, మీ బ్రేక్ఫాస్ట్లు ఏంటో కామెంట్ చేయండి. అలాగే మా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. బాయ్ అండి అందరికీ, బాయ్.